BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
ఈ ఎన్నికలకు కానీ లేదా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఇతర గ్రాడ్యుయేట్ ఎన్నికలకు సంబంధించి కానీ ఆ ఎన్నికలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని చాలా క్లియర్గా చెప్పాం. అయితే నిన్న ఫలితాలు వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీకి అలాగే కూటమికి సంబంధించినటువంటి నాయకులు అలాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు చేస్తున్నటువంటి ప్రకటనలు చూసిన తర్వాత చాలా హాస్యాస్పదంగా అనిపించింది. వచ్చినటువంటి ఫలితాన్ని గౌరవించాల్సినటువంటి సందర్భాలు వదిలేసి ఎవరు గెలిస్తే గెలిచినటువంటి వారు మా అభ్యర్థి అని చెప్పి చెప్పుకోవడం అనేటువంటి ఎంతకంటే సిగ్గుచేటు అనేటువంటిది ఇంకొకటి ఉండదు. అందులోని ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి సీనియర్ మంత్రిగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు, ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి, ఈ ప్రాంతానికి చెందినటువంటి నాయకుడిగా, ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తిగా ఇక్కడ జరిగినటువంటి ఎన్నికల ప్రక్రియలో పూర్తి స్థాయిలో నిన్న ఓటమి పాలైనటువంటి అభ్యర్థికి మద్దతు పలికినటువంటి కూటమి పార్టీ నాయకులు తీరా ఫలితం వచ్చిన తర్వాత నిన్న శ్రీనివాసులు నాయుడు గారు టీచర్స్ ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత శ్రీనివాసులు నాయుడు గారి తాలూకు విజయంలో కూటమి పాత్రే ఉంది, కూటమి బలపరిచినటువంటి అభ్యర్థి శ్రీనివాసులు నాయుడు గారు అని చెప్పి చెప్పుకోవడం అనేటువంటిది మరి ఎంతకంట సిగ్గుచేటు ఇంకోటి ఉంటుందా అని చెప్పని అడుగుతా ఉన్నా. మీరు అధికారంలోకి వచ్చినటువంటి కేవలం ఈ 9 మాసాల్లో, నేటికి కరెక్ట్గా మార్చి 4వ తారీఖు 9 మాసాలు పూర్తయింది. 9 మాసాల్లో ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి అత్యధికమైనటువంటి వ్యక్తులు ఉపాధ్యాయులే. ఎందుకంటే దాదాపు రమారమి 6 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉంటే అందులో 1,80,000 1,90,000 మంది ఉపాధ్యాయులే ఉంటారు. అంటే 100కి 35% మంది ఉపాధ్యాయులే ప్రభుత్వంలో పనిచేస్తుంటారు. అటువంటి ఉపాధ్యాయులు ఇచ్చినటువంటి తీర్పు గడిచినటువంటి 9 మాసాలుగా ఈ ప్రభుత్వం తాలూకు పనితీరుకి చెంపపెట్టు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి పోనీ ఉపాధ్యాయులు పనిచేస్తున్నటువంటి డిపార్ట్మెంట్, విద్యాశాఖకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ హెడ్ చేస్తున్నటువంటి మంత్రి ఎవరు? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కొడుకు. అంటే వీరి తాలూకా పనితీరు ఏ రకంగా ఉందో, గడిచినటువంటి 9 మాసాల్లో సరే మా ప్రభుత్వాన్ని కాదన్నారు, మా పార్టీని కాదన్నారు, మమ్మల్ని ఓడించారు, వీరేదో మంచి చేస్తారని ప్రభుత్వ ఉద్యోగస్తులకు కానీ లేకపోతే ప్రజలకు కానీ మంచి చేస్తారని చెప్పి వారికి అవకాశం కల్పించారు. తీరా 9 మాసాల్లోనే వారి తాలూకు పనితనాన్ని, ఇచ్చినటువంటి హామీల్ని, ఎన్నికల ముందు చేసినటువంటి ప్రకటనల్ని అన్నీ కూడా కనీసం గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు వేసినటువంటి పిఆర్సీ దాన్ని కూడా రద్దు చేసి కొత్తగా పిఆర్సీ వేసినటువంటి పరిస్థితులు లేవు. సిపిఎస్కి కొత్త విధానాన్ని తీసుకొచ్చి గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ తీసుకుని వచ్చి దాని మీద దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో గతంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వేసినటువంటి గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉందో ఇది మిగిలినటువంటి రాష్ట్రాలకి ఆదర్శంగా ఉందని చెప్పి చాలా రాష్ట్రాలు వచ్చి అధ్యయనం చేసినటువంటి పరిస్థితుల్లో దాని మీద హామీ ఇచ్చి దాని జోలికి పోకుండా ప్రతి నెల 1వ తారీఖే జీతాలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి ప్రభుత్వం అది కేవలం ఒక నెల మాత్రమే ఇచ్చి ప్రతి నెల జీతాలు ఎప్పుడు పడతాయో తెలియనటువంటి పరిస్థితుల్లో అగమ్యగోచరంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగస్తులు వారి తాలూకా కడుపు మంటకి నిన్న వచ్చినటువంటి ఎన్నికల ఫలితం ఒక నిదర్శనం. ఆ ప్రభుత్వం తాలూకా పనితీరుకి, గడిచినటువంటి 9 మాసాలుగా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలకి నిన్న ఎన్నికల ఫలితం ఒక నిదర్శనం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సరే, కృష్ణా గుంటూరులో గెలిచాం, లేకపోతే తూర్పుగోదావరికి సంబంధించి పట్టభద్రుల ఎన్నికలు మీరు చేసినటువంటి అరాచకాలు 1, 2 కాదు. ఏ రకంగా ప్రభుత్వ వ్యవస్థల్ని వాడుకొని పూర్తి స్థాయిలో రిగ్గింగ్కి పాల్పడ్డారు ఈ ప్రభుత్వం అనేటువంటిది కళ్ళకు కనిపించింది. సహజంగా ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రక్రియలో ఏదైతే బయట ఉండేటువంటి ఆ ఎన్నికల సమయంలో ఈ ఓటర్ స్లిప్లు రాసేటువంటి ఈ టేబుల్స్ ఏవైతే ఉంటాయో ఆ టెంట్స్ దగ్గర కూర్చొని వచ్చినటువంటి వారందరినీ ప్రలోభపెట్టి, డబ్బులు ఇచ్చి, బెదిరించి, భయపెట్టి చివరికి ఓటర్ లిస్టులకు సందర్భంలో కూడా ఏ రకంగా అవకతవకలకు పాల్పడ్డారో కూడా మనం చూసాం. సరే, సరైనటువంటి ప్రక్రియలో ఎన్నికలు జరగవు అనేటువంటిది బలంగా నమ్మాం. పూర్తి స్థాయి వ్యవస్థలన్నింటినీ కూడా వాడుకొని ఏ రకంగా రాజ్యాంగ బద్ధంగా జరగాల్సినటువంటి ఎన్నికల్ని వారి సొంత ఎజెండాతో వారికి కావాల్సినటువంటి విధంగా జరుపుకునేటువంటి ప్రయత్నం చేశారు మిగిలినటువంటి రెండు ఎన్నికలు కూడా. కానీ ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటిది లిమిటెడ్ నెంబర్ ఆఫ్ ఓటర్స్, కేవలం 20,000 మంది ఓటర్లు, విఘ్నులైనటువంటి చదువుకున్నటువంటి వారు, పూర్తి స్థాయిలో వారికి ఉన్నటువంటి అవగాహనని, వారికి ఉన్నటువంటి ఆలోచనలన్నింటినీ కూడా గడిచినటువంటి 9 మాసాలుగా ఈ ప్రభుత్వం తాలూకా పనితీరుకి వారు ఇచ్చినటువంటి తీర్పుని చూసాం. సరే, ఫలితాలు వస్తుంటాయి. గడిచినటువంటి ఎన్నికల్లో మేము పరాజయం పాలయ్యాం, ఓటమిని అంగీకరించాం, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని యాక్సెప్ట్ చేశాం, ప్రజల పక్షాన పోరాటం చేస్తామని చెప్పి చెప్పాం. గడిచినటువంటి 9 మాసాలుగా ఆ పని చేస్తూ ఉన్నాం. పోనీ ఒక ఎన్నిక ఓడిపోయారు, ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ఎన్నికలు, టీచర్స్ ఎమ్మెల్సీ ఓడిపోయారు, ఒప్పుకోండి. సరే, తప్పు చేశాం, ఉత్తరాంధ్రాన్ని గాలికి వదిలేశాం, ప్రభుత్వ ఉద్యోగుల్ని గాలికి వదిలేశాం, మనం పెట్టినటువంటి బడ్జెట్లో ఉత్తరాంధ్రకి ఏమి న్యాయం చేయలేదు, ఈ ప్రాంతానికి ఏం మేలు చేసేటువంటి ఆలోచన మాకు లేదు, మాకు అమరావతి తప్పితే వేరే ఆలోచన లేదు, మాకు సంపద సృష్టి అంతా కూడా అమరావతిలోనే చేస్తాం, మిగిలినటువంటి రాష్ట్రంలో మిగిలిన జిల్లాలు ఉత్తరాంధ్ర కానీ రాయలసీమ కానీ ఏమైపోయినా పర్వాలేదు. సరే, మీ ఎజెండా అది, ఆ విషయం చెప్పండి, ఓటమిని అంగీకరించామని చెప్పి ఒప్పుకోండి. అది మానేసి ఎవరు గెలిస్తే ఆయనే మా క్యాండిడేట్ అంటే ఎంత అన్యాయం అండి. మీరు అందరూ కూడా వెళ్ళుంటారు కదా అనేక పత్రికా సమావేశాలకి. గడిచినటువంటి 45 రోజులుగా ఎన్నికల ప్రక్రియ జరుగుతూ ఉంది. అనేక సందర్భాల్లో కూటమికి సంబంధించినటువంటి శాసనసభ్యులు కానీ, వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ నేరుగా మా కూటమికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థి రఘువర్మ గారు అని చెప్పి మీరు ప్రకటన చేశారు. దానికి మీరందరూ సాక్ష్యం. ఎవరన్నా ఒక్కరోజన్నా కూటమికి సంబంధించినటువంటి మంత్రులు కానీ, శాసనసభ్యులు కానీ, వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ ఏ ఒక్క సందర్భంలో అన్నా శ్రీనివాసులు నాయుడు గారు కూడా మా క్యాండిడేట్ అని చెప్పి ఎక్కడైనా చెప్పింది ఒక్కసారి ఒక్కటి చూపించండి. రఘువర్మ గారే క్యాండిడేట్ అని చెప్పి మీరు చెప్పినటువంటి సందర్భాలు అనేక చూపిస్తాం మేము. ఇది తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి తాలూకా ట్విట్టర్ అకౌంట్. సో వారు మాట్లాడినటువంటి క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయి, ఇవన్నీ చూస్తే సమయం సరిపోదు. ఇది పల్లా శ్రీనివాసరావు గారికి సంబంధించినటువంటి ట్విట్టర్ అకౌంట్. ఇది ఫిబ్రవరి 25వ తారీఖున గాజువాక శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో గాజువాకలో 67వ వార్డులో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుల్ని ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ పాకలపాటి రఘువర్మ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మిగిలినటువంటి వారి నాయకులతో కలిసి కోరడం జరిగిందని చెప్పి రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారి తాలూకా ట్విట్టర్ అకౌంట్లో పెట్టినటువంటి పోస్ట్ ఇది. ఇందులో ఎక్కడన్నా శ్రీనివాసరావు నాయుడు గారి పేరుందా? ఇది రాష్ట్ర అధ్యక్షులు. ఇది హోంమంత్రి గారి తాలూకా ట్విట్టర్ అకౌంట్. వారు కూడా రఘువర్మ గారికి ప్రచారం చేస్తూ పోస్ట్ చేసినటువంటి ట్విట్టర్ అకౌంటు ఇది. ఫిబ్రవరి 22వ తారీఖున వారి నియోజకవర్గం పాయకరావుపేటలో చేసినటువంటి ప్రచారం. ఇందులో ఎక్కడ శ్రీనివాస నాయుడు గారి పేరు నాకైతే కనబడలేదు. ఇది సీనియర్ నాయకులు మాజీ మంత్రివర్యులు గంటా శ్రీనివాసరావు గారి తాలూకా ట్విట్టర్ అకౌంట్. వారు కూడా వారి తరపున ఇది ఏకంగా ఎక్కడ ఇది ఎన్నికల రోజు పోలింగ్ బూత్ల దగ్గర కూర్చొని ఓటర్ స్లిప్పులు రాస్తున్నటువంటి ఫోటో ఇది. రఘువర్మ గారిని బలపరుస్తూ వారి తాలూకా టెంట్స్ దగ్గర కూర్చొని సీనియర్ నాయకులు గంటా శ్రీనివాసరావు గారు రాస్తున్నటువంటి ఓటర్ స్లిప్పులు పరిశీలిస్తున్నటువంటి గంటా శ్రీనివాసరావు గారు. ఇది అనకాపల్లి జిల్లా పార్టీ అధ్యక్షుడు తాతయ్య బాబు గారు రఘువర్మ గారిని గెలిపించమని చెప్పి ఇచ్చినటువంటి పత్రికా సమావేశం. ఇది రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస గారు, స్థానిక ఎంపీ, స్థానిక ఎమ్మెల్యే రామకృష్ణబాబు గారు, ఎమ్మెల్సీ చిరంజీవిరావు గారు, మిగిలినటువంటి కొంతమంది నాయకులు అందరూ కూడా కలిసి రఘువర్మకు కూటమి మద్దతు అని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బహుశా మీరందరూ కూడా వెళ్ళుంటారు, రఘువర్మ గారికి కూటమి మద్దతు అని చెప్పి ఇచ్చినటువంటి పత్రికా సమావేశం, దానికి సంబంధించినటువంటి క్లిప్పింగ్స్. ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి సీనియర్ నాయకులు తెలుగుదేశం పార్టీకి సంబంధించి పోలిట్ బ్యూరో సభ్యులు అశోక్ గజపతిరాజు గారు పెట్టినటువంటి ఒక సమావేశం ఇది. ఏకంగా కూటమి చెందినటువంటి నాయకులు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళందరూ కలిసి ఇచ్చినటువంటి ఒక పత్రికా ప్రకటన, యాడ్, అడ్వర్టైజ్మెంట్. దీంట్లో బహుశా నాకు తెలిసి బీజేపీ ఇందులో ఇన్వాల్వ్ అయినట్లేదు. తెలుగుదేశం పార్టీ, జనసేన రెండు రాజకీయ పార్టీలు కలిపి ఇచ్చినటువంటి ఒక పత్రికా ప్రకటన ఇది.
మరి ఇవన్నీ పక్కన పెడితే నిన్న అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ అసలు మా అభ్యర్థి గెలిచేశాడు, శ్రీనివాసులు నాయుడు గారే మా క్యాండిడేటు అని చెప్పి ఆయన చెప్తే, నిన్న కొంతమంది మన పత్రికా మిత్రులు శ్రీనివాసులు నాయుడు గారిని అడిగారు, నాయుడు గారు, నాయుడు గారు ఇలాగా అచ్చెన్నాయుడు గారు మీ గురించి వారి తాలూకా గెలుపుకి మీ గెలుపుకి వారే కారణం అని చెప్పి వారు చెప్తున్నారు, మీకేం తెలుసు అంటే నాకు తెలియదు అన్నాడు పాపం. మరి ఎవరి మాట నమ్మాలి? పోనీ అచ్చెన్నాయుడు గారు చెప్పింది, పోనీ ఎత్తుగా ఉన్నారు, 6 అడుగులు 6.5 అడుగులు ఎత్తుగా ఉన్నారు, 150 కేజీలు బరువు ఉన్నారు, పోనీ ఆయన పెద్ద మనిషిలా ఉన్నాడు, ఆయన చెప్పింది విందామా అంటే అలా వారి అబ్బాయి, వాళ్ళ అన్నయ్య గారు అబ్బాయి రామ్మోహన్ నాయుడు గారు, ఆయన కేంద్రంలో మంత్రి. మరి ఈయన చెప్పింది వినాలా, ఆయన చెప్పింది నమ్మాలా? ఒక్కసారి రామ్మోహన్ నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు మీరు ఒక్కసారి ప్రజలకు ఒకసారి చూపించాలి
ఉపాధ్యాయ అధ్యాపక ఆచార్యులందరికీ కూడా నా నమస్కారాలు. ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నిక ఈ నెల 27న జరుగుతుంది. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన బలపరిచిన ఏపీటీఎఫ్ అభ్యర్థి శ్రీ పాకలపాటి రఘువర్మ గారు నిరాడంబరులు, నిజాయితీపరులు మరియు ఉపాధ్యాయులు సంక్షేమమే ధ్యేయంగా నిరంతరం సేవలందిస్తున్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి మళ్ళీ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారు. ఆనాటి అరాచక ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యోగుల పక్షాన గలం వినిపించి, అలానే ఆనాటి నిరంకుశ పాలనకు కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో అడ్డుకట్టు వేయాలని ఆలోచించి 2023 మార్చిలో జరిగిన ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ఎన్నికల్లో అప్పుడు మా అభ్యర్థి డాక్టర్ వేపాడ చిరంజీవి గారికి ఏపీటీఎఫ్ సంఘం వ్యక్తిగతంగా రఘువర్మ గారు సంపూర్ణ మద్దతు ఇచ్చి మా విజయంలో ఆనాడు భాగస్వాములయ్యారు. ఉత్తమ వ్యక్తిని చట్టసభకు పంపిస్తే మన ఓటుకి కూడా సార్థకత ఉంటుంది. ప్రభుత్వం బలపరిచిన రఘువర్మ గారికి ఓటేసి గెలిపిస్తే ఆయన నేరుగా ప్రభుత్వ పెద్దలను కలిసి సమస్యలు పరిష్కరించడానికి ఆయన కూడా కృషి చేయగలరు. ప్రజాస్వామ్య ప్రభుత్వం మనది. ఖచ్చితంగా మీ సమస్యలు రఘువర్మ గారు, మేము అందరం కలిసి.
చాలు. మరి ఇంకెక్కువ అంటే ఇందులో ఎక్కడన్నా మీరు, నాకెక్కడ కూడా శ్రీనివాస నాయుడు గారి పేరు అయితే వినబడలేదు. నిరాడంబరులు, నిజాయితీపరులు, ప్రభుత్వం మద్దతు పలికినటువంటి ఏపీటీఎఫ్ అభ్యర్థి అయినటువంటి రఘువర్మ గారికి మీ అందరి తాలూకా సహకారం అందించమని చెప్పి కేంద్ర మంత్రి వర్యులు రామ్మోహన్ నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు. తండ్రి మాట వినాలా, కొడుకు మాట వినాలా, బాబాయ్ మాట వినాలా, అబ్బాయి మాట వినాలా?
బాబాయ్ ఏమో శ్రీనివాసులు నాయుడు, అబ్బాయి ఏమో రఘువర్మ గారు, కూటమి అంతా రఘువర్మ గారు. లేదా అచ్చెన్నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి ఏదైనా గ్యాప్ వచ్చిందా? గతంలో ఆయన అన్నటువంటి పార్టీ లేదు, బొక్క లేదు అన్న మాట ఏదైతే అన్నాడో దానికి ఏమైనా కట్టుబడి ఉన్నాడా? లేదు 6 అడుగులు ఎత్తు 150 కేజీలు బరువు ఉన్నారు కాబట్టి అచ్చెన్నాయుడు గారి మాటలే వినాలంటే మరి కూటమిలో ఉన్నటువంటి మిగిలిన నాయకులైనా సమాధానం చెప్పాలి. మళ్ళీ నిన్న శాసనమండలిలో కూడా నోటుకొచ్చినటువంటి మాటలు మాట్లాడాడు ఆయన. నిన్న మా శాసనమండలి ప్రతిపక్ష నాయకులు సత్యబాబు గారిని అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రకంగా మాట్లాడాడో కూడా చూసాం. సరే, దానికి ధీటైనటువంటి సమాధానం చెప్పాం. ఇవన్నీ కూడా చూసి మీరు ఉత్తరాంధ్రకి గడిచినటువంటి 9 మాసాలుగా గతంలో ఇదే ఒక సంవత్సర కాలం క్రితం మార్చి 5వ తారీఖున ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి విజన్ విశాఖ పేరిట ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి అభివృద్ధి ప్రణాళిక గురించి ఒక డాక్యుమెంట్ని కూడా రిలీజ్ చేస్తాం. సరే, గవర్నమెంట్లోకి వస్తాం, మళ్ళీ అవన్నీ చేద్దామని చెప్పినటువంటి అభిప్రాయంతో అన్నీ చేశాం. అధికారం కోల్పోయాం. ఈరోజు ఉత్తరాంధ్రాన్ని గాలికి వదిలేశారు. మీరు కూడా కాస్త సహకరించాలి ఈ ప్రాంత అభివృద్ధికి. ఎందుకంటే గతంలో మీ అందరికీ ఒక చిన్న ఉదాహరణ చెప్తా. నేను మంత్రిగా ఉండగా, ఆ రోజు మేము ప్రభుత్వంలో ఉండగా ఋషికొండకు సంబంధించి బ్లూ ఫ్లాగ్ బీచ్గా దాన్ని అనేక సంవత్సరాలుగా కాపాడుకుంటూ వస్తున్నాం. బ్లూ ఫ్లాగ్ బీచెస్ అనేటువంటివి యూనిసెఫ్ అలాగే యునెస్కోకు సంబంధించినటువంటి వారి కింద ఉండేటువంటి ఒక ఆర్గనైజేషను ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అత్యంత క్లీనెస్ట్ బీచెస్, అంటే వరల్డ్ వైడ్ టూరిజం పెరగడానికి ఆ blue flag beach tag line ఉంటే అన్ని రకాలుగా కూడా టూరిజం పెరగడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ర్యాంకింగ్స్ కానీ లేదా వాటిని నోటిఫై చేస్తారు. దాన్ని మరింతగా మెయింటైన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఒక ఆలోచన అప్పుడు ఉన్నటువంటి అధికారులు, అప్పుడు స్థానికంగా ఉన్నటువంటి అధికారులు 20 రూపాయలు 30 రూపాయలు ఎంట్రీ ఫీ పార్కింగ్కో ఎంట్రీకో ఏదో పెట్టాలన్నటువంటి ఆలోచన చేశారు. చేస్తే పెద్ద గగ్గోలు పెట్టారు. మీరు కూడా చాలామంది చాలా స్టోరీలు నడిపారు. ఆ రోజు మా నోటీస్ కూడా, ఆ రోజు నేను స్థానికంగా మంత్రిగా ఉన్నా, మా నోటీస్ తీసుకుని వస్తే వెంటనే అధికారులతో మాట్లాడి ప్రజల మీద భారం పడడానికి వీల్లేదు, అదేమైనా ఉంటే ప్రభుత్వమే భరిస్తుంది, దాన్ని మనమే అవసరమైతే ఒక రూపాయి ఎక్కువైనా సరే మనమే మెయింటైన్ చేయాలి, ప్రజల మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి భారం, ఆ భారం వేయకండి అని చెప్పి క్యాన్సిల్ చేసి నేనే ఆ రోజు ప్రకటన చేసినటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. నిన్న మొన్న మీరు చూశారు, మొత్తంగా అసలు బ్లూ ఫ్లాగ్ బీచ్ అనేటువంటిది ఎత్తేయడానికి ఆ సంస్థ సిద్ధపడింది.
తీరా చూస్తే ఇద్దరు అధికారులని ట్రాన్స్ఫరో సస్పెండో చేశారు. అంటే ఈ పరిపాలన చేతకానటువంటి ఈ ప్రజాప్రతినిధులకి ఇటువంటివి ఏదైనా వస్తే అధికారుల్ని బలిపశువుల్ని చేసి వీళ్ళ చేతులు దులుపుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత పేరుగాంచినటువంటి బీచ్గా, బ్లూ ఫ్లాగ్ బీచ్గా రిషికొండ బీచ్ ఉంది. మేము దాని మీద ఒక ప్రభుత్వ భవనం కడితే, ఆ పక్కన ఉన్నటువంటి కొండ మీద ఒక భవనం కడితే ఓ పెద్ద గగ్గోలు పెట్టేసి ఓ గోల చేసి ఏదో అన్యాయం అక్రమం ఏదో జరిగిపోయినట్టు గగ్గోలు పెట్టేసి ఈరోజు ఏకంగా మీరు అధికారంలోకి వచ్చిన 9 మాసాల్లో అసలు ఋషికొండ బీచ్కు ఉన్నటువంటి గుర్తింపునే లేకుండా చేస్తారు. మిమ్మల్ని ఏమనాలి? దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా, మీడియా సోదరులందరినీ కూడా కోరుతా ఉన్నా, ఇది రాజకీయాలకు సంబంధించినటువంటి అంశం కాదు. స్థానికంగా ఉన్నటువంటి మన ప్రాంతం, మన ప్రాంత భవిష్యత్తు, మన ప్రాంతంకు ఉన్నటువంటి గుర్తింపు ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. ఇది రాజకీయాల కోసం మాట్లాడుతున్నటువంటి మాటలు కాదు. మీరు కూడా దీని మీద పెద్ద ఎత్తున ప్రజల తాలూకు స్పందన తీసుకోవాలి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని రావాలి. వారు చేసినటువంటి చేతకాని చర్యల వల్ల ఈరోజు మన ప్రాంతం నష్టపోతా ఉంది. ఈరోజు ఉదాహరణకి ఉత్తరాంధ్రలో భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు, మూలపేటలో పోర్టు నిర్మాణం జరుగుతూ ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు, నర్సీపట్నంలో మెడికల్ కాలేజ్ వచ్చినా, లేకపోతే పాడేరులో మెడికల్ కాలేజ్ వచ్చినా, విజయనగరంలో మెడికల్ కాలేజ్లో ఈరోజు సీట్లు ఈరోజు విద్యార్థులకు దొరుకుతూ ఉన్నా, లేదా ఉద్దానంలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ కట్టినా ఈరోజు ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఇంత పెద్ద ఎత్తున మేలు చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. విశాఖపట్నం నుంచి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి 4 లేన్ల రహదారి నిర్మించి 6,500 కోట్ల రూపాయలు పెట్టి చేయాలని చెప్పి ఈరోజు ముందడుగు వేసాం. గడ్కరీ గారిని తీసుకుని వచ్చి శాంక్షన్ చేయించాం. అది ఏమైపోయిందో, ఏం జరుగుతుందో అధిగతి లేదు. బడ్జెట్లో మాత్రం 6,000 కోట్ల రూపాయలు అమరావతికి పెడతారు. విశాఖపట్నానికి ఏమో మాటల్లోనేమో ఆర్థిక రాజధాని, ఈ ప్రాంతం అభివృద్ధి అని చెప్పి మాటల్లో చెప్తారు. అందుకనే మీరు చూపిస్తున్నటువంటి వివక్ష పట్ల, ఉత్తరాంధ్ర ప్రాంతం పట్ల ఈ ప్రభుత్వం చూపిస్తున్నటువంటి వివక్ష పట్ల వచ్చినటువంటి తీర్పే నిన్న జరిగినటువంటి ఎన్నికల ఫలితాలు అనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇకనన్నా అచ్చెన్నాయుడు గారు ఎవడికో పుట్టిన బిడ్డకు కూడా మీ పేరు పెట్టుకోవాలనేటువంటి ప్రయత్నం మానుకోండి. అనేక సందర్భాల్లో చెప్పాం, మీకు సంబంధం లేనటువంటి క్యాండిడేటు, మీరు మద్దతు పలకనటువంటి క్యాండిడేటు, ఆయన ఇండిపెండెంట్గా వారి తాలూకా ఆర్గనైజేషన్ తరపున పోటీ చేసుకున్నాడు. మీ మీద వ్యతిరేకతతో వారికి ఓట్లు వేశారు.
అయినా సరే మా క్యాండిడేట్ మా క్యాండిడేట్ అని మీరు ఊరేగుతానంటే వాళ్ళు ఒప్పుకోవాలి కదా. ఎక్కడ చెప్పినటువంటి సందర్భం లేదు, ఏమీ లేదు. ఏదన్నా నిన్న ఇచ్చినటువంటి ఫలితం ఈ ప్రభుత్వం మీద, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకి ఉన్నటువంటి వ్యతిరేకతకి నిదర్శనం అనేటువంటి విషయాన్ని, దాంతోపాటు ఆ విభాగానికి మంత్రిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి కొడుకు తాలూకా చేతకానితనం, ఇవన్నిటికీ ఒక నిదర్శనం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు మరొకసారి తెలియజేసుకుంటూ, ఏదేమైనప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఇప్పటికన్నా ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని, ఐపీఎస్ అధికారుల్ని, ఇందాక మా సోదరులు కూడా మాట్లాడారు, సోదర సోదరీమణులు ఇద్దరు కూడా మాట్లాడారు. ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఐపీఎస్ అధికారుల్ని, ఐఏఎస్ అధికారుల్ని సస్పెండ్ చేసి మీరేదో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మీరు కొనసాగిస్తామంటే ఆ రకంగానే భవిష్యత్తు కూడా ఉంటుంది. ఏదేమైనప్పటికీ ప్రజల తాలూకా తీర్పు ప్రజాస్వామ్యంలో అంతిమం, దాని ప్రకారం అందరి తాలూకా నడవడిక ఉండాలన్నటువంటిది మరొకసారి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
Sir, అసలు దీంట్లో ఎమ్మెల్సీ అభ్యర్థులు నిలబెట్టడానికి అభ్యర్థులు లేరు వైసీపీకి అని కామెంట్ చేస్తున్నారు టీడీపీ వాళ్ళు, కూటమి వాళ్ళు.
గతంలో ఎప్పుడు కూడా టీచర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్సీల్లో అది ఆర్గనైజేషన్స్, వారి టీచర్ ఫెడరేషన్స్ అనేకమైనటువంటి ఉంటాయి. వారు పోటీ చేస్తుంటారు. ఏమైనా మద్దతు పలకాలంటే వారికి పలికేటువంటి సందర్భం ఉంటుంది. మేము తీసుకున్నటువంటి ఒక పాలసీ, మా పార్టీకి సంబంధించినటువంటి పాలసీ మేము తీసుకున్నాం. మొన్ననే ఎన్నికలైనాయి, ప్రజల్లో ఇచ్చినటువంటి తీర్పుని మేము అంగీకరించాం, దాని ప్రకారం నడుచుకుంటున్నాం. ఆ రకంగానే ఈసారి ఎన్నికలకు దూరంగా ఉండాలని చెప్పి నిర్ణయించుకున్నాం. వారు చేస్తున్నటువంటి అరాచకమైనటువంటి పరిపాలన గడిచినటువంటి 9 మాసాలుగా చూస్తున్నాం. తునిలో జరిగినటువంటి ఘటన చూసాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కౌన్సిలర్లు అంటే కాస్త కూస్తో ఆ ప్రాంతంలో నాయకత్వం వహిస్తున్నటువంటి నాయకులను కూడా బెదిరించి ఏ రకంగా ఇబ్బంది పెట్టారన్నటువంటి ప్రయత్నాలు చూసాం. సో ఇవన్నీ చూసిన తర్వాత ఎన్నికలకు దూరంగా ఉండాలన్నటువంటి నిర్ణయం తీసుకున్నాం. ఎన్నికలకు దూరంగా ఉన్నంత మాత్రాన ఆ చేతకానితనమో, లేకపోతే బలం లేనితనమో, లేకపోతే బలం లేక పోటీ చేయలేదని అనుకోవడం అమాయకత్వం. సో ఇవన్నీ కూడా రాజకీయాల్లో పరిస్థితులు బట్టి కొన్ని నిర్ణయాలు పార్టీలు తీసుకుంటుంటాయి. ఆ పార్టీ నిర్ణయాల్లో భాగంగా మొన్న ఎన్నికలకు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరంగా ఉంది. ఏదేమైనప్పటికీ ప్రజలు అంతిమంగా ఇచ్చినటువంటి తీర్పుని ఎవరన్నా శిరసావహించాలి, దాని ప్రకారం ముందుకెళ్ళాలి. దాన్ని బట్టి మన తాలూకా ప్రవర్తన కానీ లేదా మన పరిపాలనా విధానానికి మార్చుకోవాలన్నటువంటి తెలియజేస్తూ ఉన్నాం.
ఎన్నికలకు సంవత్సరం ముందు ఇదే ప్రాంతంలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్ని ఓన్ చేసుకున్న టీడీపీ కూటమి ఎందుకు ఇప్పుడు ఓటమిని ఎందుకు అంగీకరించట్లేదు?
వాళ్ళకి అలవాటు, మరి ఏం చేస్తాం, మరి అబద్ధాలు ఆడడం అలవాటు. మరి అచ్చెన్నాయుడు గారికి మరి ఆయనకి ఏం మనసుకు వచ్చిందో, ఆయనకి ఉన్నటువంటి ఆ ఆలోచన శక్తి ఏంటో, లేకపోతే ఆయన ఏం మేధావితనం ఉపయోగించాడో మరి నాకైతే అర్థం కావట్లేదు. కానీ మరి ఆయన ఒకడే మాట్లాడాడా, అందరూ అదే మాట్లాడుతున్నారా? నేను పల్లా శ్రీనివాసరావు గారు కూడా ఒక పత్రికా స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా చూసాం. శ్రీనివాసులు నాయుడు గారి తాలూకా విజయం మా విజయంగా చెప్పుకున్నట్టుగా కనబడతా ఉంది. సో ఇవన్నీ కూడా సరే, దాన్ని ఏమనాలని మరి ఆయనే సమాధానం చెప్పాలి. మరి ఆయన ఎక్కడన్నా ప్రచారం చేసినట్టు శ్రీనివాసులు నాయుడు గారికి ఎక్కడన్నా చూపించమనండి.
మరి ఆ కూటమి ఎక్కడన్నా మద్దతు పలికినట్టు చూపించమనండి. నేను ఇవన్నీ చూపించాను కదా, వారి అబ్బాయి మాట్లాడింది చూపించాను, వాళ్ళ నాయకులు మాట్లాడింది చూపించాను, వాళ్ళు ప్రచారం చేసినటువంటి ఫోటోలు చూపించాను.